శివపై అటాక్ చేయడానికి సోమేశ్వర్ కాలా అనే పవర్ఫుల్ పర్సన్ని తీసుకొస్తాడు. శివ కాలాని కొడతాడు. శివకి ఇంత ఫైటింగ్ పవర్ ఉంటుందని కాలా ఎప్పుడూ అనుకోలేదు. తన మార్షల్ ఆర్ట్స్ స్ట్రెంగ్త్తో అతను ఓ 25 సంవత్సరాలున్న ఈ యువకుణ్ణి ఎదిరించలేకపోయాడు. ఈ సంఘటనతో నిజంగా తనకి తన రెప్యుటేషన్ మురికి కాలవలో కొట్టుకుపోయినట్లుగా అనిపిస్తుంది. సిచ్యువేషన్ అతనికి ఏమాత్రం నచ్చలేదు, అస్సలు నచ్చలేదు. నేను బ్లూ అండ్ వైట్ లీగ్కి చెందినవాణ్ణి. బ్లూ అండ్ వైట్ లీగ్స్ ఎలా ఉంటుందో తెలుసా? అది ఇతరులు ఎవ్వరికీ తెలియకపోవచ్చు. అవి నీ నేటి పర్ఫార్మెన్స్కి తగినవే. నువ్వు బ్లూ అండ్ వైట్ లీగ్స్ గురించి వినే ఉంటావు. ఈ రోజు నుండి నిన్ను, నీ ఫ్యామిలీ సభ్యులను బ్లూ అండ్ వైట్ వెంటాడుతూనే ఉంటుంది. నువ్వు చచ్చిపోయే వరకు నీ వెంట పడుతూనే ఉంటుంది అని సీరియస్గా అన్నాడు కాలా. అతని వాయిస్ ఆగ్రహంతో నిండిపోయింది. ఏంటి, నన్ను బెదిరిస్తున్నావా అని సీరియస్గా కాలా వైపు చూస్తూ అన్నాడు శివ. ఆ మరుసటి క్షణంలోనే శివ ముందుకు పరిగెత్తుకు వెళ్ళి కాలా గొంతు పట్టుకోవడానికి అతని చేతిని ముందుకు చాపాడు. అతని చేయి మణికట్టు పక్కకు తిరిగింది. ఒక చేతితో కాలా గొంతు పట్టుకొని మరొక చేతితో ఒకే ఒక్క కిక్కిచ్చాడు. ఆ కిక్కుతో కాలా యొక్క వక్రీకృత వ్యక్తీకరణ సడన్గా దృఢంగా మారిపోయింది. అతని కళ్ళు మసకబారాయి అండ్ అతను నేరుగా గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. శివ ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా అతనిని వదిలేసరికి కాలా నేలపై పడిపోయాడు. అతని కళ్ళు అయిష్టంగా మూసుకున్నాయి. శివ తన లైఫ్లో ఎక్కువగా అసహ్యించుకునే ఏకైక విషయం తనని బెదిరించడం. వాస్తవానికి కాలా వయసు గమనించి ఆయన ప్రాణాన్ని తీయకుండా కేవలం అతని పవర్స్ని మాత్రమే పోయేలా చేశాడు శివ. కాని అతని మాటలు చాలా ఎక్కువయ్యాయి. అందుకే శివ అతన్ని వదిలిపెట్టాలని అనుకోలేదు. అందుకే అతని ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. బ్లూ అండ్ వైట్ లీగ్, ఓహో, నా కోసం ప్రపంచవ్యాప్తంగా శత్రువులున్నారన్నమాట. తమని తాము చంపుకోవడానికి ప్రపంచంలో చాలామంది రెడీ అయ్యారు. ఫ్యూయర్డ్ ఫోర్స్ని బయటకు తీస్తే దాని ముందు ఏ బ్లాక్ అండ్ వైట్ పనికిరాదు. అసలు ఈ బ్లాక్ అండ్ వైట్ కూటమి ఎక్కడుంటుంది? ఏంటిది అని ఒక క్షణం ఆలోచనలో పడ్డాడు శివ. మిస్టర్ శివ, నీకెంత అహంకారం! విందా ఫ్యామిలీ హాల్లో ఓ వ్యక్తిని చంపడానికి నీకెంత ధైర్యం! అందులో నేను నా ఫ్యామిలీకి ఇన్వైట్ చేసిన ఒక గెస్ట్ని చంపావు. అసలు ఈ ధైర్యం ఎక్కడిది నీకు? ఈ ఇల్లు మాకు దేవాలయంతో సమానం. ఈ ఇంటిని నువ్వు అపవిత్రం చేశావు అని కోపంగా అన్న కరణ్ ఓ క్షణం గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి, SHIVA, నీకసలు సెన్స్ ఉందా? నిన్నేం చేయలేమనుకుంటున్నావా? సోమేశ్వర్, ఇంత తప్పు చేసిన ఈ మనిషిని గెంటేయడానికి నువ్వెవరినైనా పిలిపించు అని అన్నాడు. విందా ఫ్యామిలీలోని సీనియర్ సభ్యులందరూ కోపంగా ఉన్న ఫేసులతో శివ వైపు చూస్తున్నారు. సహజంగానే శివ యొక్క బిహేవియర్ వారి ఈగోని తొక్కింది. అండ్ శివ యొక్క ఐడెంటిటీ గురించి స్పెషల్గా చెప్పక్కర్లేదు. అయితే ఫ్యామిలీ లీడర్ అయిన సోమేశ్వర్ అతని ఐడెంటిటీని యాక్సెప్ట్ చేయలేదు. సో శివ విందా ఫ్యామిలీకి ఎల్డర్ అయినప్పటికీ విందా ఫ్యామిలీ దైవంగా భావించే మెయిన్ హౌస్ హాల్లో కాలాన్ని చంపడం అనేది క్షమించరాని విషయం. అందున కాలా విందా ఫ్యామిలీ డార్క్ గార్డ్కి మెయిన్ కోచ్. అతను the best player. అతని నెట్వర్క్ చాలా స్ట్రాంగ్. అలాంటిది అతను శివ చేత చంపబడ్డాడు. దీన్ని ఎవ్వరూ భరించలేకపోతున్నారు. సోమేశ్వర్ పెద్ద చైర్లో కూర్చొని శివవైపు గంభీరంగా చూస్తున్నాడు. కాలా హత్యకి గురైన తర్వాత అతని ఎక్స్ప్రెషన్ కూల్గా మారింది. కాలాకి ఫ్రాన్స్లో గ్రేట్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉందని మీకు తెలుసా మిస్టర్ శివ? అండ్ అతను మా విందా ఫ్యామిలీలో ఎంత ప్రెస్టేజ్ పర్సనో తెలుసా? తనని చంపడానికి నీకెంత ధైర్యం అని లోతైన స్వరంతో ఊగిపోతున్నాడు కరణ్. ఇంతలో ఓ శబ్దం టప్పుమని వినిపించింది. శివ ఎప్పుడు ముందుకొచ్చాడో ఎప్పుడు వెనక్కి వెళ్ళాడో తెలియదు. అతను చక్కగా బ్లాక్ టీ డ్రింక్ చేస్తున్నాడు. కాని శివ చెయ్యి అచ్చు కరణ్ ముఖంపై చెంపదెబ్బలా పడింది. అతను కుర్చీలో నుంచి కింద పడ్డాడు. కరణ్ వెంటనే కింది నుంచి లేస్తూ, నా ఇంట్లోనే నాతో ఫైట్ చేయడానికి నీకెంత ధైర్యం అని కోపంగా అడిగాడు. అతను శివవైపు నిప్పులు కురిపించేలా చూస్తున్నాడు. అతని ముఖంలో సగం భాగం ఎర్రగా వాచిపోయింది. చూడటానికి చాలా ఫన్నీగా కనిపిస్తున్నాడు. మిస్టర్ శివ, ఇది చట్టవిరుద్ధం. మా అన్నయ్య కరణ్తో కూడా ఫైట్ చేయడానికి నీకెంత ధైర్యం? ఈ శివ మన విందా ఫ్యామిలీతో బిజినెస్ చేయడానికి వచ్చినట్లు లేడు. ఈ రోజు ఇతని పొగరు దించకపోతే మన విందా ఫ్యామిలీ పరువు మొత్తం పోతుంది అని శివ కరణ్ని కొట్టడంతో విందా ఫ్యామిలీలోని సీనియర్ మెంబర్స్ అంతా కోపంగా అంటున్నారు. వాళ్ళంతా శివని తిడుతున్నారు. శివ సీరియస్ కళ్ళు వాళ్ళ మాటల్ని వింటూ ఒక్కసారిగా అందరి వైపు సీరియస్గా చూసి చెయ్యి విదిలించి పక్కనే ఉన్న చెక్క కుర్చీ ఎత్తాడు. తన చేతిని కొరడాగా మార్చి దాన్ని తన్నాడు. అకస్మాత్తుగా అది గాలిలోకి ఎగిరి పెద్ద సౌండ్ చేస్తూ పేలింది. ఆ దెబ్బకి ఆ చెక్క కుర్చీ ముక్కలు సీట్లల్లో కూర్చున్న విందా ఫ్యామిలీలోని సభ్యుల అందరిపై పడ్డాయి. దానివల్ల వాళ్ళందరికీ గాయాలయ్యాయి. అవి ఎంత పెద్దగా అయ్యాయంటే ఒక్కొక్కళ్ళు తమ కుర్చీల్లో నుంచి కింద పడిపోయి ఏడుస్తూ ఉన్నారు. నాకు అవిధేయత చూపే ధైర్యం ఉంటే నేను మీ అందర్నీ ఇక్కడే చంపేస్తాను అని చాలా సీరియస్గా చెప్పాడు SHIVA. ఆ మాటతో అక్కడున్న అందరి హృదయం ఒక్కసారిగా మూగబోయింది. SHIVA కళ్ళను చూసి భయాందోళనలకు గురయ్యారు. ఆ సమయంలో SHIVA యొక్క హంతక ఆత్మ వారిని గజగజ వణికేలా చేసింది. శివని రెచ్చగొట్టడం కన్నా పొరపాటు మరొకటి లేదు. అదే భయంతో ఇంకేమీ మాట్లాడే సాహసం చేయలేకపోయారు అక్కడి వారు. అన్నిటికంటే SHIVA కాలా వంటి మార్షల్ ఆర్ట్స్ మాస్టర్ని చీమలాగా నలిపి చంపేశాడు. ఎంతో మందితో పోరాడే పవర్ఫుల్ పర్సన్ అతని ముందు చచ్చిపడున్నాడు. అలాంటిది తమకి ఎంత ధనమున్నా, ఫ్యామిలీకి ఎంత పవరున్నా SHIVA ముందు అన్నీ వేస్ట్ అని వాళ్లకు అనిపించింది. కాసేపటికి అప్పటి వరకు విర్రవీగిన విందా ఫ్యామిలీ సీనియర్ సభ్యులంతా తల వంచుకొని గట్టిగా ఊపిరి పీల్చుకున్నారు. SHIVA సోమేశ్వర్ వైపు సీరియస్గా చూస్తూ, సుందర్ విందా ఎక్కడున్నారు? బయటకు పిలవండి, నేను మాట్లాడాలి అని అన్నాడు. విందా ఫ్యామిలీ మెంబర్స్కి నిజానిజాలు తెలియదు అండ్ వాళ్ళకి మాట్లాడే క్వాలిఫికేషన్ కూడా లేదు. సో ఇకపై వాళ్ళు ఒక్క మాట మాట్లాడడానికి కూడా ఇష్టపడలేదు. ఇక ఏదైనా ఉంటే ఇదంతా సుందర్ విందా యాటిట్యూడ్పై ఆధారపడి ఉంది. ఒకవేళ సుందర్ విందా కూడా ఈ శివలానే యారగెంట్గా ఉంటే ఇండియాలో విందా ఫ్యామిలీ అంతమైపోతుంది. అందులో అభ్యంతరమే లేదు. నువ్వు ఓల్డ్ మ్యాన్ని చూడాలనుకుంటున్నావు కదా? సరే, ఆయన హెల్త్ ఏం బాలేదు, బయట వాళ్ళని చూడటానికి ఫీల్ అవుతున్నారు. బట్ నువ్వే లోపలికొస్తే నేను నిన్న ఆయన దగ్గరికి తీసుకెళ్తాను అని అన్నాడు సోమేశ్వర్. అతని వాయిస్ సాధారణంగా ఉంది. SHIVA ఓ సీరియస్ లుక్ ఇచ్చాడు. ఆ చూపుని ఏమాత్రం పట్టించుకోకుండా, elder, I'm sorry, Kala martial arts expert అనుకున్నాను. అయితే మిగిలిన వాళ్ళలాగా మంచివాడైతే కాదు. మా నాన్నగారు కూడా మార్షల్ ఆర్ట్స్లో మంచి ఎక్స్పర్ట్. సో కాలాలా నువ్వు మా నాన్నతో ఫైటింగ్ చేయాలనుకుంటే ఆయన ఇప్పుడు లేచే పొజిషన్లో లేరు. లేదు, నేను నార్మల్గా మాట్లాడతాను అంటే మాత్రం మిమ్మల్ని మా నాన్నగారి దగ్గరికి తీసుకుని వెళ్తాను అని వెటకారంగా నవ్వుతూ అన్నాడు సోమేశ్వర్. SHIVA సీరియస్గా తల ఊపాడు. కాని అక్కడ ఇంకేదో జరగబోతోందని అతనికి అనిపిస్తుంది. కాని విందా ఫ్యామిలీ ఏం చేస్తుందో అతనికి అర్థం కాలేదు. అది ఎలా అయినా తెలుసుకోవాలని SHIVA ఒపీనియన్. తన ముందున్న విందా ఫ్యామిలీ మెంబర్స్ అంతా పనికిరాని వాళ్ళు. సుందర్ విందా మాత్రమే విందా ఫ్యామిలీకి నిజమైన రిప్రజెంటేటివ్. నాకు సుందర్ విందా దగ్గరికి వెళ్ళడానికి దారి చూపించు అని సీరియస్గా సోమేశ్వర్ని చూస్తూ అన్నాడు SHIVA.
అలాగే మిస్టర్ SHIVA అని డీప్ వాయిస్తో చెప్పి తన సీట్లో నుంచి లేచాడు సోమేశ్వర్. అతను ముందు నడుస్తూ ఉంటే, రండి మిస్టర్ SHIVA అని నవ్వు ముఖంతో చేతిని దారిగా చూపిస్తూ వంగి అన్నాడు కోవింద్. ఆ విధంగా విందా ఫ్యామిలీకి చెందిన ముగ్గురు లీడర్స్ ముందుండి శివని తమ ఫ్యామిలీలోని లోపల వరకు తీసుకుని వెళ్లారు. నలుగురు లోతైన విశాలమైన ప్రాంగణంలో నడుస్తున్నారు. వైనింగ్ గార్డెన్ మిడిల్లోకి వచ్చారు అంతా. ఎదురుగా ఉన్న ఓ అవుట్ హౌస్ చూపించి, ఆ ఇంట్లో పైనున్న గదిలోనే నాన్నగారున్నారు, మీరు వెళ్ళి మాట్లాడండి, ఏదైనా అవసరముంటే పిలవండి, మేము వస్తాం, ఈ పక్కనే రెస్ట్ రూంలో ఉంటాం అని గౌరవంగా అన్నాడు కోవింద్. SHIVA ఏం మాట్లాడకుండా చిన్నగా నవ్వాడు. కోవింద్, కరణ్, సోమేశ్వర్ కావలసిన దానికన్నా ఎక్కువగా యాక్ట్ చేస్తున్నారని శివకి అర్థమైంది. కోవింద్ ముఖం నిండా చిరునవ్వుతో చేయి పైకి చూపిస్తూ సుందర్ విందా ఉండే రూమ్ దారి చూపించాడు. SHIVA ఎప్పట్లాగానే చాలా కూల్గా అటకపైకి వెళ్ళబోయాడు. అదే టైంలో ఒక్కసారిగా వెనక నుండి గాలి వీచింది. బ్లాక్ కలర్లో ఉన్న ఇద్దరు వ్యక్తులు పరిగెత్తుకుంటూ వచ్చారు. సడన్గా ఒకరు పొడవాటి కత్తిని తీసుకొని ఉరుము వలె వేగంగా SHIVA వెనక నుండి అతని గొంతు కోశాడు. SHIVA కళ్ళు చల్లటి కాంతితో మెరిసిపోయాయి. అతను సడన్గా వెనక్కి తిరిగి తనపై అటాక్ చేసిన వాడి వైపు చూశాడు. కత్తితో పొడిచిన SHIVA కనీసం అమ్మా అని కూడా అరవకుండా అంత ధైర్యంగా వెనక్కి తిరిగి చూడటంతో దొంగచాటుగా వచ్చిన ఆ బ్లాక్ గార్డ్స్ ఇద్దరూ ఆశ్చర్యపోయారు. SHIVA తన మెడకు వేలాడుతున్న కత్తిని తీసి రెండు ముక్కలుగా విరిచేశాడు. SHIVA అంత సహజంగా రెస్పాండ్ అవుతాడని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంతలోనే వాళ్ళ దగ్గరున్న మరో కత్తిని తీసుకొని తిప్పారు. SHIVA దృష్టిలో వాళ్ళు తనని చంపడానికొచ్చిన హంతకులు. ఇక SHIVA వాళ్ళని ఎలా వదిలిపెడతాడు? వెంటనే వాళ్ళ కత్తులు విరిచి వెంటనే ఆ విరిగిన కత్తులని వాళ్ళ గొంతులోకి దింపాడు SHIVA. అంతే, వేడిగా రక్తం చిమ్మింది. ఇద్దరూ అరుస్తూ రక్తమోడుతూ నేలపై పడిపోయారు. ఆ దృశ్యం చూసిన సోమేశ్వర్, కరణ్, కోవింద్ల కనుబొమ్మలు ముడుచుకుపోయి అంతా వణికిపోతున్నారు. ఇది చాలా క్రూరమైనది. SHIVA స్కిల్స్ చాలా పదునైనవి, అలానే భయంకరమైనవి. ఇప్పుడు శివపై అటాక్ చేసిన ఇద్దరు ఖడ్గవీరులు విందా ఫ్యామిలీ సీక్రెట్ గార్డ్స్లోని ఎలైట్ టీమ్ లీడర్స్. ఇద్దరు కూడా చిన్నప్పట్నుంచి హత్యలను నేర్చుకున్నారు. మిషన్ గన్స్ తలపై పెట్టుకుని ప్రైవేట్ సెక్యూరిటీతో యుద్ధం చేసిన వారు ఒకే ఒక్క కత్తివేటుకి చచ్చిపోయారు. వెనక నుంచి అటాక్ చేసినప్పటికీ SHIVA అంత ఈజీగా వాళ్ళకి ఎలా కౌంటర్ ఇచ్చాడో వాళ్ళకి అర్థం కాలేదు. నిజంగా ఇది ఒక భయంకరమైన అంతర్దృష్టి. ఏంటి సోమేశ్వర్, విందా ఫ్యామిలీని డెస్ట్రాయ్ చేయాలని అనుకుంటున్నారా అని ముగ్గురు అన్నదమ్ముల వైపు సీరియస్గా చూస్తూ అన్నాడు SHIVA. ఈలోపు సిచ్యువేషన్ ఏంటో తేలిపోయింది. సుందర్ని చూపించటానికని తీసుకొచ్చిన శివని ఇలాంటి ఉచ్చులో పడేయాలని అనుకున్నాడు సోమేశ్వర్. అది క్లియర్గా అర్థమవుతుంది. నన్ను డీల్ చేయటం, ఇలాంటి పదునైన ఖడ్గవీరులని నా మీదకి ఉసిగొల్పటం, కాలాలాంటి వ్యక్తుల్ని నన్నెదిరించడానికి తీసుకురావడం మీ అవివేకం అని సీరియస్గా అన్నాడు SHIVA. నేల మీద పడి ఉన్న ఆ ఇద్దరు ఖడ్గవీరులు ఫస్ట్ క్లాస్ వీరులు. వాళ్ళ చర్యలకు సామాన్యులు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా వెంటనే చచ్చిపోతారు. మిస్టర్ SHIVA, మీరు సూపర్. మీకు నిజంగానే చాలా గొప్ప స్కిల్స్ ఉన్నాయని నేను అంగీకరిస్తున్నాను. నా ఒపీనియన్ ప్రకారం నీలాంటి యువ మాస్టర్ని నేనెప్పుడూ చూడలేదు. మా విందా ఫ్యామిలీ ఇంటర్నల్ ఇష్యూస్లో నువ్వు జోక్యం చేసుకోకు. కాదు అని నువ్వు జోక్యం చేసుకోవాలనుకుంటే ఈరోజు నువ్వు తప్పకుండా చచ్చిపోతావు అని అన్న సోమేశ్వర్ చప్పట్లు కొట్టాడు. అన్ని దిశల నుంచి బ్లాక్ డ్రెస్సుల్లో ఉన్న స్ట్రాంగ్ పర్సన్స్ వచ్చారు. వాళ్ళ ముఖాల్లో భయంకరమైన హంతక కళ కనిపిస్తుంది. వాళ్ళు ఎంతో క్రూయల్గా ఉన్నారు. ఇప్పటి వరకు ఎన్ని రక్త చరిత్రలు సృష్టించారో వాళ్ళ మొహాల్లో క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాదు, అటక మీద నుంచి స్నైపర్స్, మిషన్ గన్లతో కిల్లర్స్ వరుసగా కిందకొస్తున్నారు. వాళ్ళ తుపాకీలు శివని టార్గెట్గా చేస్తున్నాయి. మోరోవర్, లోపల బయట మొత్తం వందలాది మంది గార్డ్స్ ఉన్నారు. తనపై జరగబోతున్న అటాక్కి SHIVA రియాక్షన్ ఏంటి? SHIVA వాళ్ళందర్నీ ఎలా ఎదుర్కోబోతున్నాడు? SHIVA వార్న్ చేసినట్లే విందా ఫ్యామిలీ అంతమైపోతుందా? లేదా సుందర్ విందా తన ఫ్యామిలీని కాపాడుకుంటాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.